హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ గోంగూర పచ్చడిని మిక్సీ కానీ రోలు కానీ అవసరం లేకుండా ఈ గోంగూర పచ్చడిని చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ గోంగూర పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. దీంట్లోనే పావు టీ స్పూన్ మెంతులు, ఒక 25 వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో 2 పెద్ద కట్టలు గోంగూర తీసుకొని కాడలు లేకుండా ఆకులు వలుచుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు ఈ కడాయిలో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ గోంగూరని ఈ కడాయిలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోంగూరని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరని ఉడికించుకోవడానికి ఇప్పుడు ఈ గోంగూరలో 1 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరలో ఈ వాటర్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరలో మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయి గోంగూర మెత్తగా ఉడికేంత వరకు ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర బాగా మెత్తగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, ఎండుమిర్చిని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 7 వరకు వెల్లుల్లి రేకులు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మేము మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. వీటిని అన్నింటినీ కూడా ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ గోంగూరలోని మనం మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఈ గోంగూరలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరలోని ఈ పొడిని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిలోకి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 6 వరకు వెల్లుల్లి రేకులు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఈ గోంగూర పచ్చడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని ఈ తాలింపులో 1 నిమిషం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని 1 నిమిషం సేపు ఈ తాలింపులో వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ గోంగూర పచ్చడిని తయారు చేయడం చూసారు కదా.
మరి ఈ గోంగూర పచ్చడిని మిక్సీ కానీ రోలు కానీ అవసరం లేకుండా ఈ గోంగూర పచ్చడిని ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర పచ్చడిని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.